అండి అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఓకే, ఇప్పుడు మనం ఒక మామిడి తోటలోకి వెళ్తున్నాము. రోడ్డు ఫేసింగ్ ఎంత దూరం వెళ్ళాలి, ఇక్కడ నుంచి హైవే నుంచి ఎంత దూరం చూపిస్తానండి. ఇది వచ్చేసి సిమెంట్ రోడ్డు. ఇది వచ్చేసి చెవుటూరు విలేజ్ అనమాట. చెవుటూరు విలేజ్ నుంచి మనం తోటలోకి వెళ్తున్నాం అనమాట. ఇది మొత్తం పదహారు ఎకరాలండి. ఆ పదహారు ఎకరాల డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడండి రోడ్డు ఎట్లా ఉంది తోట వరకు చూడండి. అంటే నిన్న వర్షం పడిందండి, అందుకని వాటర్ ఉంది. ఇదంతా సిమెంట్ రోడ్డే. వాటర్ అయితే కొద్దిగా నిలిచింది అంతే, ఏం లేదు. ఇదంతా సిమెంట్ రోడ్డు చూసారు కదా, సిమెంట్ రోడ్డే. ఇక్కడ నుంచి మళ్ళీ మీకు కొద్దిగా మట్టి రోడ్డు వచ్చింది. దీని మీద అంటే ఇది మెటల్ పరిచారు, దాని మీద మట్టి రోడ్డుగా కనపడుతుంది కానీ మెటల్ ఉందండి. ఫార్టీ ఫీట్ రోడ్డు ఇక్కడ నుంచి. సో ఇవన్నీ ఫామ్ ల్యాండ్స్ ఏనండి, ఫామ్ హౌసెస్. ఇది చెవుటూరు విలేజ్. అంటే ఇబ్రహీంపట్నం కాడ నుంచి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్లు వస్తే మనం ఈ తోటలోకి వస్తాం. రాజధాని నుంచి కూడా పదిహేను కిలోమీటర్లే వస్తుంది. రాజధాని మీన్స్ అమరావతి, అమరావతి నుంచి పదిహేను కిలోమీటర్లు వస్తుంది. చూడండి కొద్దిగా ఇక్కడ కొద్దిగా మట్టి మట్టి రోడ్డు ఉంది, చాలా పెద్ద రోడ్డే. అంటే నిన్న వర్షం పడింది, దానివల్ల మీకు ఇట్లా ఉంది. చూడండి కార్లు ట్రాక్టర్లు అన్నీ పోతాయి దుక్కి దున్నటానికి, అందువల్ల రోడ్డు ఇట్లా ఉంది. రోడ్డు అయితే చాలా బాగానే ఉంది. ఇప్పుడు మనం తోటకి దగ్గరలోకి వచ్చామండి.
ఇది తోట
చూస్తున్నారు కదా. సరే పని పని
ఎడచేరు పక్కన తోట.
గేట్ లోపల పని. ఇప్పుడు మనం తోటలోకి వచ్చామండి. తోట దగ్గరికి గేట్ తీసుకొని మనం లోపలికి వెళ్దాము. చూశారు కదా, ఉన్నాడా?
ఇదంతా ఈ మీకు కనిపిస్తున్న ఈ తోట అంతా కూడా మనకి ఇది పదహారు ఎకరాల తోట. ఇదిగోండి గేటు, ఇది గేటు. అంటే గేట్ అంటే కర్రలతో కట్టారులేండి. గేటు తీసుకొని లోపలికి వెళ్తాం మనం. ఓకే, ఇది తోట చక్కటి పది సంవత్సరాల వయసు తోట. రెండు బోర్లు ఉన్నాయి. ఈ తోట అయితే చాలా బాగుంటుంది. సాయిల్ కూడా చాలా బాగుంది. క్రాప్ కూడా పదహారు ఎకరాలంటే క్రాప్కి దగ్గర దగ్గర ఐదు లక్షలు వస్తుందండి. ఒకే బిట్టు చూశారుగా. ఇప్పుడు దున్ని మళ్ళీ మందు వేస్తారు. క్రాప్ అయిపోయింది కనుక ఇది చాలా మంచి తోట. ఇది బోరు, ఈ బోరు కూడా మనకి వర్కింగే, చాలా బాగుంది. ఇది టూ ఇంచెస్ వాటర్ వస్తుంది. చూశారు కదా. ఇది ఉసిరి చెట్టు చూశారు కదా. ఇది మొత్తం పదహారు ఎకరాల చుట్టూతో ఫెన్సింగ్ ఉందండి. చుట్టూ ఫెన్సింగ్ ఉంది. చూశారు కదా. వీడియో మొత్తం చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ తోట మొత్తం నేను చూపిస్తాను. ఓకే, చెట్టు అయితే చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఇదంతా మామిడి తోట. ఇది వచ్చేసి మన ఇబ్రహీపట్నం కాడ నుంచి కొండపల్లి, కొండపల్లి నుంచి మనం జీకొండూరు వచ్చాక జీకొండూరు నుంచి చెవుటూరు విలేజ్ వస్తుంది. ఆ చెవుటూరు విలేజ్ నుంచి మనం మీరు చూపించాను కదా రోడ్డు పాయింట్, అక్కడికి వస్తే జస్ట్ ఒక ఒక కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంటుంది అంతే. కారు చక్కగా వెళ్ళిపోతుంది. అంటే వానాకాలం కొద్దిగా వాటర్ ఉంటుంది కానీ రిమైనింగ్ డేస్లో చాలా బాగుంటుంది రోడ్డు కూడా. చూశారు కదా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎకరం ధర వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి. ఎకరం అరవై లక్షలు, మొత్తం పదహారు ఎకరాలు. ఓకే, కూర్చుంటే కొద్దిగా నచ్చితే కూర్చున్నాక మాట్లాడితే కొద్దిగా నెగోషియేషన్ ఉంది. చూడండి, ఇదంతా రాజధానికి జస్ట్ పదిహేను కిలోమీటర్లు, జస్ట్ పదిహేను కిలోమీటర్లు. ఓఆర్ఆర్ కూడా మనం నాలుగు కిలోమీటర్ల లోపల ఉంటాం అన్నమాట. ఓకే, ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి నాలుగు కిలోమీటర్ల దగ్గరలోనే ఉంటాం. మళ్ళీ అది నాలుగు కిలోమీటర్లు, ఓఆర్ఆర్ కూడా నాలుగు కిలోమీటర్లు లోపటే ఉంటాం. మీకు కనిపిస్తున్న ఆ ఫెన్సింగ్ వరకు ఈ తోట ఉంటుంది. ఓకే, కనిపిస్తుంది కదా, అది ఆ ఫెన్సింగ్ వరకు మీకు తోట ఉంటుంది. ఓకే, నక్కలు కూడా పరిగెడుతున్నాయి చాలా చక్కగా. చూడు, ఇదంతా మామిడి తోట చూశారుగా. ఇంకా పూర్తి డీటెయిల్స్ కోసం, లొకేషన్ కోసం, దీని పూర్తి వివరాలు ఏమన్నా డాక్యుమెంటేషన్ గురించి అయినా మాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి sir. Thank you very much.